హాయ్ అండి, welcome back to our channel Rama embroidery అండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్బాక్సింగ్ VEDIO చూపిస్తున్నానండి. రేపైతే నేను 2 o'clock live పెడతాను చూడండి. మోడల్స్ ఏమేమి ఉన్నాయని చూపిస్తాను, ఓకేనా? డైలీ 2 o'clock అయితే లైవ్ ఉంటుంది. దీంట్లో మోడల్స్ ఏమేమి ఉన్నాయని చూద్దాము. ఓకే అండి, ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ శారీస్ అండి. ఒకసారి తీసుకొచ్చినప్పుడు చాలా చాలా అడిగారు, సో మళ్ళీ అయితే రీస్టాక్ చేస్తాను. ఇవి బతుకమ్మకి కానీ మీకు వినాయక చవితికి గ్రూప్ డ్యాన్స్ చేసుకోవడానికి కూడా యూనిఫామ్ పర్పస్ అండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి, ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది, ఇలా ఉంటుంది, బార్డర్ కాంబినేషన్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. జస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇలా ఉంటుంది శారీ అయితే సూపర్ ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది, mango yellow with purple colour combination ఇలా వస్తుంది. 500 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఓకేనా? నేను ఓపెన్ ఇదైతే యూనిఫామ్ పర్పస్ ఉంటాయండి, సేమ్ కలర్స్. ఓకే, ఇలా వస్తుంది. సేమ్ అన్ని ఒకటే కలర్స్ అండి. నేను లైవ్ లో చూపిస్తాను, ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా నెక్స్ట్ ఇది ఆపోజిట్ కలర్ అండి. మనకు ఇప్పుడు శారీ వచ్చేసి మ్యాంగో ఎల్లో వచ్చింది కదా ఇంతకు ముందు చూపించింది, ఇదేమో పర్పుల్ కలర్ లో వస్తుంది. బోర్డర్ ఏమో ఇలా వస్తుంది, ఆపోజిట్ కలర్ అన్నమాట. బోర్డర్ కలర్ లో మనకు బ్లౌజ్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ తో ఉంటుంది. జస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. లైన్స్ వైజ్ గా వస్తుంది శారీ అయితే విత్ ఫాయిల్ ప్రింట్ అంటే మీకు ఫాయిల్ ప్రింట్ కూడా మనకు ఒకసారి బ్యాక్ లో రివర్స్ లో ఐరన్ చేసుకోండి, సెట్ అవుతుంది, ఓకేనా? ఇలా వస్తుంది, జస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఆపోజిట్ కలర్ అండి, సేమ్ ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ సేమ్ కలర్ కాంబినేషన్ లో యూనిఫామ్ పర్పస్ అండి. ఓకే, సేమ్ వస్తుంది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. డైలీ అయితే 2 o'clock live ఉంటుంది, లైవ్ లో జాయిన్ అవ్వండి, ఓకేనా? నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ అండి రెడ్ కలర్ కాంబినేషన్. ఇవైతే చాలా చాలా అడుగుతున్నారండి, సో అందుకే నేను ఫస్ట్ టైమే తెప్పించాను.
చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బనారస్ జార్జెట్ అండి. బనారస్ జార్జెట్ ఇలా లేస్ టైప్ ఉంటుంది. ఇప్పుడైతే లేస్ లో మనకు చాలా మోడల్స్ వస్తున్నాయి. సో అందుకే ఇవైతే తెప్పించాను. ఫుల్ ట్రెండీ మోడల్స్ అండి. ఇది వచ్చేసి జస్ట్ 1500 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు బయట ఎక్కడ చూసుకున్నా 1800, 1600 అలా ఉన్నాయి శారీస్. ఇదైతే జస్ట్ 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా వస్తుంది. లేస్ బార్డర్ ఉంటుంది. లేస్ కాంట్రాస్ట్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేసి ఉంటుంది. హ్యాండ్స్ పర్పస్ కూడా మనకి ఇలా వస్తుంది. నేను లైవ్ లో కూడా నేను ఫుల్ గా చూపిస్తాను, ఓకేనా? దీనిలో కలర్స్ చూపిస్తాను ఎలా ఉన్నాయి అనేది. ఓకే, ఇలా వస్తుంది. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. మనకు లేస్ ఉన్న విధంగానే మనకు బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ విత్ రెడ్, ఇందాక చూపించిన కాంబినేషన్ కి రివర్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. జస్ట్ 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. ఇది ఇన్స్టాలో అయితే 1800, 2000 ప్లస్ కూడా ఉన్నాయి, సేల్ చేస్తున్నారు. చూసి తీసేసుకోండి, ఓకేనా? సూపర్ ఉంది. జెరీ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, జెరీ వీవింగ్ ఉంటుంది. మనకు ఎక్కడ ఫాయిల్ ప్రింట్ ఉండదు. ఈ లైన్స్ కూడా మనకి దీంట్లో కాదు, నేను చూపిస్తాను, కన్ఫ్యూజ్ అయిపోదు. ఈ లైన్స్ కూడా మనకు ఫాయిల్ ప్రింట్ కాదు, జెరీ వీవింగ్ వస్తుంది. అంతా జెరీ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ ఏమి ఉండదు. ఇది navy blue with peacock blue అండి. నావీ బ్లూ కాదు, peacock blue with pink colour combination. దీనికి ఆపోజిట్ అన్నమాట. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ లో శారీ వస్తుంది, సేమ్ ఆపోజిట్. ఓకే, ఇలా వస్తుంది. పింక్ విత్ పికాక్ బ్లూ, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి నేను రేపు 2 o'clock కి చూపిస్తానండి. అన్ని క్లియర్ గా మెన్షన్ చేస్తాను మీకు. ఏది ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది, మీకు పళ్ళు ఎలా వస్తుంది అనేది క్లియర్ గా మెన్షన్ చేస్తాను లైవ్ లో. ఓకే, ఇది వచ్చేసి మోడల్ చూపిస్తాను. సూపర్ కలర్ అండి, అందరూ అడిగే కలర్. చాలా పర్పుల్ అయితే ప్రతి చార్ట్ లో పర్పుల్ వస్తుందండి. ఫస్ట్ అయిపోతుంది ప్రతి చార్ట్ లో. ఓకేనా? సూపర్ ఉంది డిజైన్ అయితే. ఇలా వస్తుంది చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది మోడల్ అయితే, సూపర్ ఉంది. నాకైతే భలేగా నచ్చింది. ఫ్యాబ్రిక్ నచ్చిందండి. మార్ష్మిలో ఫ్యాబ్రిక్ మనం ఇంతకు ముందు సేల్ చేసాము మార్ష్మిలోలో. సూపర్ గా ఉంటుంది. ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి గ్లిటర్ ఉందండి. ఇది వచ్చేసి గ్లిటర్ వచ్చింది. గ్లిటర్ వచ్చేసి ఇలా వస్తుంది. డిజైన్ చూడండి, మన కొంగల డిజైన్ వచ్చింది, సూపర్ ఉంది. ఇలా ఇక్కడ వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. గ్లిటర్ వచ్చేసి ఉంది, సూపర్ ఉంది. ప్యూర్ జార్జెట్ అండి. మార్ష్మిలో అంటే ప్యూర్ జార్జెట్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి 700 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, ఇలా వస్తుంది బాటిల్ గ్రీన్, చాలా బాగుంది. నేను లైవ్ లో కూడా అన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. లైవ్ లో అయితే జాయిన్ అవ్వండి. రేపైతే 2 o'clock ఉంటుంది లైవ్ వచ్చేసి. పింక్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ వచ్చేసి చాలా బాగుంది. నావీ బ్లూ 700 అండి, ఫ్రీ షిప్పింగ్. మార్ష్మెలో క్లాత్ అండి, క్లాత్ మాత్రం సూపర్ గా ఉంటుంది. Wine colour combination. Okay, నేరేడు పండు కలర్ సూపర్ ఉంది colour combination. Next one colour వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ లో ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. 2 o'clock అయితే లైవ్ లో చూపిస్తానండి నేను అన్ని లైవ్ లో నేను క్లియర్ గా మీకు చూపిస్తాను. ఓకేనా, షార్ట్ వీడియో చేస్తాను. ఓకే, ఇలా వస్తుంది పికాక్ బ్లూ అండి. నెక్స్ట్ వావ్, ఆఫ్ వైట్ అండి. మన కలర్ చార్ట్ లో చాలా రేర్ గా వచ్చే కలర్ చార్ట్ అండి, కలర్ చార్ట్ లో వస్తుంది. ఓకేనా, ఆఫ్ వైట్ సూపర్ ఉంది, ఎవరైతే మిస్ చేసుకోకండి, నిజంగా చెప్తున్నాను. మన కలర్ చార్ట్ లో మామూలుగా అయితే ఇలాంటి క్రీమ్ కలర్ ఆఫ్ వైట్ లో అసలు రాదండి, ఈ కలర్ చార్ట్ లో వచ్చింది. ఏదో ఒక కలర్ చార్ట్ లో దొరుకుతుంది, వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. మనకు టెంపుల్స్ కి దానికైతే చాలా బాగుంటుంది ఇలాంటి కలర్ కాంబినేషన్. ఓకేనా, సూపర్ ఉంది. నెక్స్ట్ ఇదేనండి, నేను ఫస్ట్ లో చూపించాను కదా అదనమాట. ఓకేనా, డైలీ అయితే 2 o'clock live ఉంటుంది, లైవ్కి వచ్చేసేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకేనా, thank you for watching, bye అండి.